తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్పొరేషన్ అగ్రికల్చర్ కార్పొరేషన్ వారు టెండర్లు పిలిచిన నిన్న కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఒక నాయకుడు ఆయన అంత వేటే వారి పేరు ఎదున్నట్ వారు కమిషన్ లేకుండా ఏది కూడా అక్కడ టెండర్ అయ్యే పరిస్థితి లేదు నిన్న మూడు గంటలకు టెండర్ అయింది మూడు గంటలకే టెండర్ ముగించబడాలి మూడు గంటలకు ముగించబడాల్సినటువంటి టెండర్ సంబంధించి వాళ్ళు మూడున్నరకు కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి పంజాబ్ చెందినటువంటి ఒక బడా నాయకుని యొక్క మ్యానుఫ్యాక్చర్ కంపెనీ సంబంధించిన టెండర్ షెడ్యూల్ ను మూడు గంటలకు టెండర్లు ముగించిన తర్వాత బాక్స్ క్లోజ్ చేసి సీజ్ చేసే సీజ్ చేసిన తర్వాత మూడున్నరకు ఆ షెడ్యూల్ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకుల కనసాగల మేరకు వచ్చినటువంటి షెడ్యూల్ ను తీసుకొచ్చి అరవై కోట్ల రూపాయల ఈ యాంత్రీకరణ సంబంధించినటువంటి రైతుల కొనుగోలుకు గా ఉండేటువంటి మిషనరీ ఉందో అన్ని రకాల మిషనరీ సంబంధించిన టెండర్ను అరవై కోట్ల రూపాయల టెండర్ను అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్సెస్ వచ్చేటువంటి విధంగా షెడ్యూల్ నిన్న దాఖలు చేసిండు మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు మళ్లీ బాక్స్ రీఓపెన్ చేసి దీనికి సంబంధించినటువంటి వీడియోలు దీనికి సంబంధించిన క్లిప్పింగ్స్ దీనికి సంబంధించిన ఫోటోలు ఏ టైంకు బాక్స్ సీజ్ ఏ మళ్లీ కు బాక్స్ రీఓపెన్ ఓపెన్ మళ్ళీ ఏ టైంకు కొత్త షెడ్యూల్లను తీసుకొచ్చి బాక్సుల వేసి సీజ్ చేసిందో ఆ వీడియోస్ అన్ని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉన్నాయి